అబ్బే అట్లాంటి చెయ్యాక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్య గుడి గురించి మరీ మరీ చెప్ప పంపించారు కాదనకండి ఈడొద్దులేమ్మా టౌన్ లోని చాముండేశ్వరి గుడి ఉండాలి ఆడగట్టు అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావో నాకు తెలుసులే అన్నా రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీది ఇవ్వమ్మా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం

ఊరుకో తిన్రా ఏం పొడిసే దానికి రా కెమెరా కట్టుకుని వచ్చినావు ఆశగా ఉందా ఈ ఉషారా మీ గుళ్ళో పూజారి లెటర్ రాస్తారు సార్ ఏంది అని బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టన పెట్టుకుంటావు ఇంత తవేశారు ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు సమే అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజులు చేసుకో తర్వాత నీ శివుడు కైలాసానికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడట ప్రాంగణంలో ఒక్క రాయి కదిలిన నా ప్రాణాలు వదిలేస్తా తరువాత నీ దేవుణ్ణి నువ్వే కాపాడుకోవాలి సార్ పాప కండిషన్ సీరియస్ గా ఉంది సార్ ప్లీజ్ సార్ సార్ కాలు పక్కన దారి బ్లడ్ చాలా పోతుంది సార్ నువ్వు ఆగరా నాయనా నేను హ్యాపీ బే అన్నా పేషెంట్ సీరియస్ గా ఉంది భయ పండి తిండి ఐదు నిమిషాలు ఆగు అన్న కేగ్గానే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి భయ ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుందిరా ఏ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాల బొక్క అవి పోద్దురా నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడు అనుకున్నా నానా నానా లే నానా రాత్రి ఎప్పుడో పట్టుకున్నావులే నానా తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న అసలు వాడు ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఈ సీరియల్ యాక్టింగ్ అన్ని ఆపి త్వరగా స్నానం చేయి నాయనికి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్ల హాస్టల్ ఇల్లేరా ఇదిగో మీ అమ్మ గుర్తుపట్ల నేను జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడు కొట్టాడంట నాన్న కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి చెప్పినా చెప్పినావిండు కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా ఏమండి బిడ్డ ఆకలికి ఉప్మా పెసర పెడతానండి ప్లీజ్ అండి నువ్వు ఇలాగే యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నాన్న రాను రాను మరీ సాడీస్ లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకు టిఫిన్ చేయాలి తమ్ముడు నా ఒక్కిట్లు కూడా తినవ్వలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్ట్ ఇడ్లీ తినేసి హాస్పిటల్ నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్గా ఉంటాడు మా వాడ పని పాట లేక మర్చిపోయి రెండు సిగరెట్లు తాగేంత టెన్షన్ ఏమన్నా మా నాన్న మంచి దర్గా దగ్గర ఏ దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు సుదా చేయడన్నా అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడిగా అట్టాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావు అని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటు కి బోర్ వేసే యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా ఏం మాట్లాడు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకు జాబ్ రాని తర్వాత పెట్టుకుంది గాని అన్నారు నిజంగానా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నేను నీకు ఉద్యోగం చేయడం ఇష్టమానే అవున్రా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటా ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం గాని దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే సీఈఓ గారు వస్తున్నారు ఏ ఉంది భయ్యా ఐమ్ అనే కంపెనీ సీఈఓ ఎలాగైనా ఇంకా జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంత మంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా రెకమెండెడ్ క్యాండిడేట్స్ అందరు ఉంది క్రెడిటీ రెకమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ అన్నట్టు జాబ్ దట్స్ ఆల్ గుడ్ ఆల్ గెట్ గెట్ అవుట్ అవుట్ ఇన్ ఇన్ డాడీ రికమెండేషన్ రికమెండేషన్ మేడం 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 ఐ నో వాట్ వన్ వన్ బై షూర్ కమ్ సిట్ డౌన్ థాంక్యూ ఫైల్ సెండ్ టు మీ ఈ క్రీమ్ నాకు అమ్మంది ఊరుకోండి మేడం మీ క్రీమ్ మీకు అమ్మడం ఏంటి ఈ కంపెనీయే మీదైతే ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి ఓహ్ ఓకే మేడం ఈ క్రీమ్ కొనుక్కోండి చాలా బాగుంటుంది హలో బాబు బాబు కాదండి బాలు వాట్ ఎవర్ ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్లకు ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అంటే అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే అబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం సూపర్ అమేజింగ్ క్యాప్షన్ జెన్యూన్లీ థ్యాంక్ ఐ అప్రిషియేట్ ది వే యు థింక్ థ్యాంక్ యూ మేడం ఐ సేల్స్ టీమ్ లో కాదు సేల్స్ హెడ్ గా పాయింట్ చేస్తున్నా వాట్ ఇస్ We have ISB candidates for that. Me ISB candidates <laughs> na chete ee cream kon pichle poyaru. Madam, I don't understand <laughs> what she's saying. Me cream disk kada. Me cash the me bill is the madam. Super Balu, that's the spirit. So Balu, uh. your salary will be 12 lakhs per annum. 12 lakhs per annum. Kashta <laughs> <laughs> padku. 1 lakh per month. Madam. <laughs> madam, thank you madam. Thank you so much madam. Uh, ye maine madam మా మిడిల్ క్లాస్ కస్టమర్ మీకేం తెలుసు మేడం ఈ ఒక్క దెబ్బతో మా నా జీతం దాడేశాను మేడం థ్యాంక్ యూ మేడం అఫ్కోర్స్ మేడం థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ కాస్మెటిక్ కంపెనీలో నెలకి లక్ష రూపాయలు జీతం రేపటి నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం నేనిస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకి నన్ను బాగా చూసుకుంటానని అయ్యో ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా డబ్బులు ఎక్కడివి ఎదురేంటి పద్మనాభో బాబుగారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్ళారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట అడగాలిగా ఓ బాబుగారంటే నీరా అయ్యో నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్ని సర్వీస్లో మీలాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆలస్తే వస్తున్నాడు నా బిడ్డ కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు బాయ్ పేరెంట్స్ రాదు కొంచెం బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కోరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ బ్రాండ్ యాడ్ రాయమా హా వీడు బాగుపడతాడు అంటవా మీరు చూస్తుండండి ఉండండి వాడి కింద వంద మంది పనిచేస్తాడు చూసేం ఈడు పని చెయ్యుడు గోడలే పని చేయాలి రేయ్ నాకు కొడక ఒళ్ళు బరుసన్నారా చె నొప్పిగా ఉందన్నా నా వల్ల ఉంద పిల్లలతో పని చేయించే తప్పు అలాంటిది కొట్టడం ఏంట్రా ముందు సారీ చెప్పు ఎవడైతే నాకింది పే చెప్పు సారీ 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 డోర్ ఎత్తు లౌడ్ నేనా లేనా లే పేరెంట్ రా వాసు అన్నావ్ నాతో వస్తావా మళ్ళీ పనికా అన్నావ్ కాదులే